రేపు ఇరవై రెండవ తారీఖుని మరి amalapuram కోడూరుపాడు దగ్గర జరగవలసిన harsha kumar గారి ఆత్మీయ సమావేశానికి ముందుగా మరి amalapuram లో ఈరోజు గృహప్రియ మరి శుభగృహ హోటల్లో ముందుగా సమావేశం, అనంతరం ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈరోజు చూస్తుంటే harsha kumar గారి కోసం ఈ రోజునే konaseema అంతా కూడా కదిలి వచ్చిన ఈరోజు సంఘటన చూస్తున్నాం. మరి ఈ రోజుని ఇరవై రెండవ తారీఖుని ఏదైతే ఆత్మీయ కలయిక ఉందో పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా జరుగుతున్న ఈ ఆత్మీయ కలయిక సోదరులందరూ కూడా తరలి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఈ రోజుని పది సంవత్సరాల పాటు harsha kumar గారు amalapuram లో మరి పార్లమెంట్ సభ్యులుగా చేశారు. అదేవిధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అదేవిధంగా ఎంతో మంది కులాలకు అతీతంగా కమ్యూనిటీలు ఏర్పాటు చేశారు. ఈ రోజుని ఈ ఉత్సాహం చూస్తుంటే ఇరవై రెండు తలపించే విధంగా ఈ రోజున ఉంది. అందుకే చెప్తున్నాం, harsha kumar గారు konaseema harsha kumar అడ్డాను మరి ఒకసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. సోదరులారా, ఈ రోజుని ఈ రోజే కార్యక్రమంలాగా ఉంది. ఇంత ఆత్మీయ కలయిక, ఇంత ఆహ్లాదకరంగా ఈ రోజున సోదరులందరితో కలిసి ఈ రోజు ఒక్కసారి మరొకసారి ఆత్మీయ కలయిక సన్నివేశం జరుగుతున్నందుకు మరందరూ కూడా తరలి వచ్చి.
బాగున్నారా? మీటింగ్ ఎక్కడ? ఎలా వెళ్ళిపోదాం? వేణు గారు గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అందరికీ నమస్కారాలు. నమస్కారం రామకృష్ణ, రాజు,
అన్న
అయినా నమస్కారం. బాగున్నారా? నమస్కారం నమస్కారం. జగ్గప్ గారు ఏరి
రౌడికి ఫోన్ చేసి పది గంటలకు వచ్చి
తెలుసు నాకు. స్టేజ్ మీద ఇవ్వండి.
చాలా యూత్ లీడర్.
అయ్యో కూర్చొని మొదలెడేద్దాం. ఇంకెవరన్నా వచ్చారా? మన రమే కదా, కూర్చోండి. నమస్కారం. ఇక్కడ ఎవరు మాట్లాడు? రాజు, రాజు మీరు అందరూ వేయకుండండి. అందరూ ఇక్కడ ఎవరు ఉండకండి.
ఎప్పుడైనా హార్ట్ స్ట్రాంగ్గా ఉంటుంది అంతే.
భోజనం అయిన తర్వాత ఇరవై నాలుగు మండలాల నుంచి వచ్చినటువంటి మన ఎలాగ ఉంది?
మనం ఉన్నది ఒకటి మాడేస్తాం
బాగుంది.
అదే
కానీ కార్యకర్తలు కానీ మిత్రులు కానీ మీరు వచ్చి
ఒక మంచి ప్రయత్నం.
అంతే.
హాల్లో కూర్చోవాలి.
రైట్.
ఎందుకంటే మనం ఏదైతే ఇరవై
భోంచేసి వెళ్ళండి.
నేను వేరే ఫంక్షన్ దానికి వెళ్తాను.
రెండో తారీఖున మీటింగ్ అనుకుంటున్నామో ఆ మీటింగ్ కి సంబంధించి ఏర్పాట్లు ఎవరెవరికి ఏమేమి బాధ్యత కూడా
ఇవాళ శనివారం కదా, శనివారం ఇప్పుడు
సత్యనారాయణ భోజనం చేశా.
harsha kumar గారు అందరికీ ఇస్తారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి మళ్ళా ఈ వెహికల్స్ ఎలా పెట్టాలి,
ఎక్కడ
డైలాగ్ థియేటర్
దూరం నుంచి వచ్చేవాళ్ళు ప్రతిదానికి వస్తే
తీసుకెళ్ళి
తీసాను.
మనం ఎలా ఆర్గనైజ్ చేయాలి, విధి విధానాలన్నీ కూడా మనం మాట్లాడుకుంటాం ఖచ్చితంగా.
నాకు ఉంటాను, నాకు బయలుదేరే ముందు నాకు ఫోన్ చేయండి.
చెప్పు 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 చెప్పే చెప్పు. అందరూ భోజనాలకి భోజనం చేసి వెళ్ళండి. భోజనం చేయకుండా వెళ్ళడానికి వెళ్ళలేదు, గేట్ వేసేసి. భోజనం తర్వాత ఇక్కడికి వచ్చి మీ మీ లీడర్స్ అందరూ మీ నియోజకవర్గాలకి
అన్నగారు చెప్పే మరి
మీరు మిస్ అయ్యారు, స్టేజ్ మీదకి రాలేదు.
చాలా రోజులు అయింది.
మీ పేరు చెప్పాను.
చాలా రోజులు.
స్టేజ్ మీద మీరు కూర్చొని ఎంత అందం వచ్చిందో.
ఎన్ని వెహికల్స్ పెట్టాలా, ఎలా చేద్దాం అనేది చర్చించుకోవడానికి ప్రతి ఒక్కరిని కూడా దయచేసి భోజనాల దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
రండి. ఓ కూర్చొని తినకపోయినా కూర్చోండి. ఏం కాదు. మా డ్రైవర్ ఏడి? అరే డ్రైవర్ ఏడి? డ్రైవర్ డ్రైవర్ ఏడు చిన్న ఏడి?
ఉన్నాడు స్టేజ్ మీద వెనకాల ఉన్నాడు. దగ్గర నుంచారు బాబు.
ఓకే ఓకే, చాలు చాలు. దా
ఏం చేయాలో తాగి మాకే తప్ప ఎవరికి తెలియదు. రౌడీజం చేసుకున్నప్పుడు సీనా
తీసారా?
అందరూ సరదాగా.
నమస్తే.
రత్న మనకు
రత్నాన్ని అక్కడ ఆ రోజు వచ్చాడుగా, కారుని చూసుకుని వచ్చాను.
మంచి కుర్రోడు దొరికాడు అన్న అక్కడ.
నువ్వు నాకు పర్సనల్గా అయిపో. అయ్యో అలాగే నియోజకవర్గానికి వాళ్ళకి ఇన్విటేషన్ ఇచ్చేసి నువ్వు చెయ్యాలి, నేను చేయకూడదు.
మంచి కుర్రోడు దొరికాడు.
ఏ razole Pratap and team
kothapeta వాళ్ళు ఒక వెయ్యి వెయ్యి తీసుకురండి. నేను ఉన్నాను, నేను అంగన్వాడీ చేస్తాను. మీరు అందరి దగ్గర ఉండి అన్ని చూసుకోండి. అన్ని అన్ని నియోజకవర్గాలకు వెళ్ళాలి. ప్రతాప్ ఒకడు, mummidvaram ఒకడు, ఒక్కొక్కరికి వెయ్యి
డాడీ డాడీ అందరూ కోఆపరేట్ చేస్తున్నారు కానీ మాధవ్ అన్న ఒక్కడే కోఆపరేట్ చేయట్లేదు డాడీ.
చేస్తాను.